సువార్త ప్రకటనలో అంత ఆనందం ఉంది, అంత సంతోషం ఉంది, అంత సౌభాగ్యం ఉంది. అందుకనే దేవుడు అంటున్నాడు, సువార్త ప్రకటించే వారి పాదాలు సుందరమైనవి, అవి కొండ మీద పెట్టుకుని దేవుడు చూసుకుంటాడట, ఎత్తైన స్థలంలో పెట్టుకుని చూసుకుంటాడట. అబ్బా, ఆ కాళ్ళు ఎవరివి ఇంత బాగున్నాయి, అవి ఎవరి కాళ్ళు అంటే యేసు కోసం తిరిగిన కాళ్ళు, యేసు కోసం తిరిగిన కాళ్ళు. ఈ రోజున సువార్తకి ఎంతో వ్యతిరేకత లోకంలో ఉంది, ఎంతో అభ్యంతరాలు కలుగుతున్నాయి. సువార్త ప్రకటించే వాళ్ళని మీద ఎంత విపరీతంగా ఈ రోజున లోకం దాడి చేస్తుంది అంటే కొడుతున్నారు, తిడుతున్నారు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు, నీచమైన అపవిత్రమైన మాటలు దుర్భాషలు ఆడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళని దెయ్యాలు పట్టడం వల్ల, వాళ్ళు మంచోళ్ళే కానీ వాళ్ళని దెయ్యాలు పట్టడం వల్ల వాళ్ళ